హలో నమస్తే అండి, welcome back to our channel Sitara natural vlogs అండి. ఈరోజైతే ఈ వీడియోలో మామిడి అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. దీనికోసం అయితే ఒక అరకిలో దాకా అయితే మామిడి అల్లం తీసుకోవాలండి. దాన్ని అయితే శుభ్రంగా అయితే నీటిలో కడిగేసుకుని మట్టి ఏమీ లేకుండా అయితే శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. తర్వాత అయితే ఆరబెట్టుకుని ఇలా పై పొట్టునంతా తీసుకోవాలి. స్పూన్తో కానీ కుదిరితే నైఫ్తో కానీ మనం ఉన్న మొత్తం మామిడి అల్లాన్ని అంతా అయితే పొట్టు అంతా తీసేసుకోవాలండి. తర్వాత అయితే వాటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే మనం కట్ చేసుకోవాలండి. మామిడి అల్లం పచ్చడి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కూడా మనం ఆవకాయ పచ్చడి పెట్టుకున్నట్టు పెట్టుకోవచ్చండి. లేదు అంటే ఇది మిక్సీ పట్టుకుని మన అల్లం పచ్చడి పెట్టుకునే టైప్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనము టిఫిన్లో అయితే వేసుకునే టైప్లో అల్లం పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. ఇలా మొత్తం అన్నీ మామిడి అల్లం ముక్కలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని అందులో అయితే వేరుశనగ ఆయిల్ వేసుకోవాలండి. అందులోని మామిడి అల్లం ముక్కలు వేసేసుకుని అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మామిడి అల్లం పచ్చడికి కానీ వేరే ఏదైనా కానీ మనము వేరుశనగ ఆయిల్ కానీ లేదు అంటే నువ్వుల నూనె కానీ వేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్గా బాగుంటుందండి. మొత్తం ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని అన్నిటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. తీసుకుని కొంచెం చల్లారిన తర్వాత అయితే ఆ మామిడి అల్లం ముక్కలన్నిటిని అయితే మనం పేస్ట్ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుని అయితే పేస్ట్ చేసుకుంటే మనకి ఇలా మెత్తగా పేస్ట్ అవుతుందండి. అప్పుడు దాన్ని అయితే మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. అలానే ఇంకా మిగిలిన మామిడి అల్లం ముక్కలు కూడా మనం అలానే పేస్ట్ పట్టేసుకుని అయితే వాటిని కూడా మనం గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు అయితే పై పొట్టు అంతా తీసేసుకుని అయితే వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నా బాగుంటుంది, లేదు అనుకుంటే అలా రేకల కింద కూడా వేసేసుకోవచ్చండి. అది కూడా కనుక మనం ఇలా మామిడి అల్లం పచ్చడిలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక పావు కిలో దాకా అయితే చింతపండు తీసుకోవాలండి. అందులో అయితే వాటర్ పోసుకుని మనకు కొంచెం దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత అయితే మనం దాన్ని చల్లారబెట్టేసుకుని మిక్సీ జార్లో వేసుకుని అయితే మెత్తటి పేస్ట్లా చేసుకోవాలి. దాన్ని కూడా మనం ఇలా మామిడి అల్లం పేస్ట్లో వేసేసుకోవాలండి. దాంట్లోనే ఒక రెండు పెద్ద గ్లాసులు అయితే కారం వేసుకోవాలండి. పచ్చడి కారం ఉంటుంది కదా, అది వేసుకోవాలి. అందులోనే ఒక అర గ్లాస్ వరకు అయితే మనం సాల్ట్ వేసుకోవాలండి. సరిపోకపోతే మళ్ళీ మనం వేసుకోవచ్చు. అవన్నీ వేసుకుని శుభ్రంగా అయితే మనము కలుపుకోవాలి, మొత్తం అంతా పచ్చడి కలిసేటట్టు అయితే. తర్వాత రోజు అయితే మనం ఒక పావు కిలో దాకా అయితే బెల్లం పడుతుందండి. పావు కిలో కన్నా కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. మనం వేసుకుని అందులో ఒక టీ గ్లాసు దాకా అయితే వాటర్ పోసుకుని మనం పాకం వచ్చేదాకా అంతవరకు అయితే మనం మరిగించుకోవాలండి. ఇలా బెల్లం అంతా కరిగి కొంచెం పాకం వచ్చే తర్వాత అయితే మన దాన్ని అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని అయితే ఆ పాకాన్ని పక్కన పెట్టుకుని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులో ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు అయితే మెంతులు వేసుకుని అయితే నూనె ఏమీ లేకుండా ఉత్తినే అయితే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతుల పౌడర్ వేయడం వల్ల ఏంటంటే మనకి మామిడి అల్లం వల్ల ఏదైనా వేడి చేస్తున్న పచ్చడి వల్ల అలా లేకుండా కొంచెం చలవ చేసే గుణం ఉంటుంది కాబట్టి మెంతుల పౌడర్ వేసుకుంటే కొంచెం టేస్టీగా కూడా ఉంటుందండి. ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకుని మెత్తగా అయితే మనం పౌడర్లా అయితే చేసుకోవాలండి మా మెంతుల పౌడర్ని. ఆ పౌడర్ అయిన ఈ మెంతుల పౌడర్ని కూడా మనమైతే మనం ముందుగా కలుపుకున్న ఈ మామిడి అల్లం పచ్చడిలో వేసేసుకుని అయితే ఒకసారి శుభ్రంగా అయితే కలిపేసుకోవాలండి. మొత్తం కలిసేటట్టు అయితే అయితే కలిపేసుకున్న తర్వాత మనం అలా కూడా ఉంచేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక వాటిని ఒకసారి మళ్ళీ మిక్సీ జార్లో వేసి ఒకసారి మనం మిక్సీ పట్టుకుంటాం వల్ల ఏంటంటే ఏదైనా కలవలేనిది ఏదైనా ఉన్నా మొత్తం కలుస్తుందండి, ఇంకా కొంచెం మెత్తగా కూడా అవుతుంది. దానికోసం అయితే ఇలా మనం మామిడి అల్లం అంతనైతే కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టుకోవాలండి. మొత్తం అలా కొంచెం తీసేసుకున్న తర్వాత ఇంకా కొంచెం కొంచెం తక్కువగా వేసుకుంటూ మనం మిక్సీ పట్టుకోవాలండి. అందులోనే ఇప్పుడు ముందుగానే మనం బెల్లం పాకం చేసుకున్నాం కదండి, చల్లారిపోయి ఉంటుంది కదా, అది కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. మనకి స్వీట్నెస్ చూసుకుని మనకి ఎక్కువ తక్కువలో మొత్తం అంతా యాడ్ చేసేసుకోవాలి. అందులోనే కొంచెం వేరుశనగ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలండి. మనం వేరుశనగ ఆయిల్ యాడ్ చేసేసుకున్న తర్వాత కలుపుకుని దీన్ని అయితే మనము ఇలా ఇప్పుడే తాలింపు పెట్టేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకుని మనకి కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా తీసుకుని అయితే తాలింపు పెట్టుకోవడం వల్ల అయితే ఏంటంటే పచ్చడి మనకి కొంచెం ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుందండి. తాలింపు కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుని అందులోనే కొంచెం వేరుశనగ ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే ఒక పది వెల్లుల్లిపాయ రేకలు అయితే దంచుకుని వేసుకోవాలి. అందులోనే ఒక స్పూన్ అయితే మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత వాటిని అయితే ఇలా కొంచెం మనకి ఎంత కావాలో అంత మామిడి అల్లం పచ్చడి తీసుకుని అయితే అందులో వేసేసుకుని కలుపుకోవాలి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.